Hi viewers, welcome to Telugu Wallet. అందాల తార Milky Beauty Tamannaah Bhatia గురించి ప్రత్యేకంగా తెలియని వాళ్ళంటూ ఎవరూ ఉండరు. ఒకప్పుడు అందాల ఆరబోతకు ఎన్నో కండిషన్లు పెట్టి మూవీలో నటించిన ఈ మిల్కీ బ్యూటీ గత కొంతకాలంగా అడ్డుతెరలన్నింటినీ పటాపంచలు చేసి వెండి తెరపై వరుస ఆఫర్లతో దూసుకుపోతుంది. ఇటీవల విడుదలైన ఓదెల టూ మూవీలో శివశక్తి పాత్రలో Tamannaah జీవించారంటే అతిశయోక్తి కాదు. ఈ సినిమాలో నటిగా తనలోని కొత్త కోణాన్ని Tamannaah ప్రేక్షకులకు పరిచయం చేసింది. అయితే ముప్పై ఐదేళ్లు వచ్చినా కూడా ఈ భామ ఇప్పటి వరకు పెళ్లి ఊసే ఎత్తట్లేదు. నిన్న మొన్నటి వరకు బాయ్ ఫ్రెండ్ విజయ్ వర్మతో చట్టపట్టాలేసుకొని తిరిగిన ఈ బ్యూటీ త్వరలోనే పెళ్లి చేసుకోబోతుంది అన్న వార్తలైతే చాలానే వినిపించాయి. కానీ అందరికీ షాకింగ్ ఇస్తూ బ్రేకప్ చెప్పుకొని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత నుంచి ఎవరైనా పెళ్లి గురించి ప్రశ్నించినా కసుబుసులాడిపోతుంది Tamannaah. తాజాగా పాక్ క్రికెటర్ అబ్దుల్ రజాక్ Tamannaah త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారు అని కొన్ని వార్తలైతే షికార్లు కొట్టేశాయి. ఇక దీనిపై Tamannaah ఓ ఇంటర్వ్యూలో స్పందిస్తూ ఆ రూమర్స్ను ఖండించేసింది. ఒకసారి కలిసి కనిపిస్తే పెళ్లి చేసేస్తారా అంటూ ఫైర్ అయిపోయింది. ఇక సోషల్ మీడియాలోనే ఇలాంటి గాసిప్స్ అనేవి క్రియేట్ అవుతాయని అభిప్రాయపడుతుంది. గతంలో ఓ జ్యువెలరీ షాప్ ప్రారంభోత్సవానికి అబ్దుల్తో కలిసి Tamannaah కూడా హాజరైంది. ఈ విషయాన్ని Tamannaah గుర్తు చేసుకుంటూ, ఏదో ఒకసారి అనుకోకుండా కలిస్తే పెళ్లి చేస్తారా? నేను ఎవరిని పెళ్లి చేసుకోవడం లేదు, అబ్దుల్ రజాక్ నేను ఓ జ్యువెలరీ షాప్ ఓపెనింగ్లో పాల్గొన్నామని, అంతకుమించి ఏమీ లేదని ఓ క్లారిటీ అయితే ఇచ్చేసింది. కాగా Tamannaah పెళ్లి గురించి ఇలాంటి రూమర్స్ అనేవి నెట్టింట చక్కర్లు కొట్టడం ఇదేం ఫస్ట్ టైం అయితే కాదు. గతంలోనూ విరాట్ కోహ్లీతో రిలేషన్షిప్లో ఉంది అని చాలా రూమర్సే వచ్చాయి. దీనిపై కూడా Tamannaah రియాక్ట్ అయింది. అండ్ క్రికెటర్ కోహ్లీతో డేటింగ్ చేస్తుంది అని రూమర్స్ అయితే తెగ వైరల్ అనుకోండి. ఇక వాళ్ళిద్దరూ ఒక యాడ్లో కలిసి పనిచేశారని, దానికి కూడా ఇలాంటి వార్తలు రాయడం అనేది చాలా బాధ కలిగించిందని ఆవేదన వ్యక్తం చేసింది. ఎవరితో కలిసి నటిస్తే వాళ్ళతో దయచేసి పెళ్లి చేయకండి అంటూ సోషల్ మీడియా ద్వారా రిక్వెస్ట్ చేసింది. ప్రస్తుతం Tamannaah వరుస సినిమాలు, యాడ్లు చేస్తూ చాలా బిజీగా ఉండిపోతుంది. తన లేటెస్ట్ ఫోటోలను ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ అభిమానులను అయితే అలరిస్తూ ఉంటుంది Tamannaah.